నేను మాజీ సర్పంచ్ మరి గత సంవత్సరాల కొలిగా వీళ్ళే పొలం వీళ్ళే దున్నుకుంటుండ్రి పట్ట అయితే ఒక్క ఉంది వీళ్ళకి చేయకుండా మొత్తం ఒళ్ళే వల్లే చేసుకుంటున్నారు చెన్నప్ప రాములు వెంకటయ్య గోయిందు అంతా వీళ్ళు ఇరవై మంది ముప్పై మంది కుటుంబాలు వీళ్ళకి కాకుండా ఒక్కరే ఆక్రమించుకుంటున్నారు పంతొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటలు బాలాయ వరద బాలయ ఒక్కడే ఆక్రమించుకుంటున్నారు వీళ్ళకి న్యాయం చేయాలి మిగతా ఇరవై మందికి అందరికీ న్యాయం చేయాలి పోలీసు వాళ్ళు కలిసినరు ఇంకా తిరుగుతూనే ఉండరు కొన్ని సంవత్సరాలు తోళ్ళు ముగ్గురు మా ముత్తాతలు ముగ్గురు అయితే బాలాకు ఇనాము పట్టయింది దాంట్లో మూడవ పరి పరిష్కారం కర్రీ అన్న బుడ్డన్న ఒక భాగము ఎన్ని పంతొమ్మిది ఎకరాలు ఇరవై నాలుగు గుంటల్లో మూడు భాగాలు మూడు భాగాలులా ఒకటి బుడ్డన్నకు కరి అన్న ఫ్యామిలీకి ఒక భాగము ఆ బాల ఇప్పుడు పట్టదరకు ఒక భాగము ఇతరుల సాయప్ప చంద్రాయ చిన్నాయ వీళ్ళు ఒక భాగం మూడు భాగాలు అందుట్లో మూడు భాగాలు అయితే ఈ బాలయ మన్మన్కి అది పంతొమ్మిది ఎగరాల ఇరవై నాలుగు గంటలు పట్ట అయింది అయినాక మేము చూసుకున్నాం చూసుకొని ఏమన్నామంటే అది మాకు బాగా ఉంది కదా మాది మాకు చెయ్యని అడిగినాం అడిగితే వాళ్ళు ఏమన్నారు పాస్బుక్ రాలే పాస్బుక్ రాలే వచ్చినాక చేస్తా అన్నాడు మళ్ళోసారి పోతే మా పిల్లలను అందరిని అడిగి చెప్తా అన్నాడు మళ్ళోసారి పోయితే ఊరికి వస్తావా అన్నాడు నాలుగోసారి వచ్చిండు వాళ్ళ ఫ్యామిలీలే చేసుకున్నారు మాకు చేయకుండా ఆయన ఇక హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు ఈడ ఉంటే అదిగంగ మంచిగా ఉంటుండే ఆ కథ అలాగని ఉంటుండే వాళ్ళు లేరు పట్టదారి లేవు దాన్ని ఆట ఆడి చేయడానికి లేడు ఈడ వాడు మొత్తం అక్కడ ఉండి మా వంద మందిని చంపుతున్నాం నిద్రలేదు మాకు ఇప్పుడు మాకు ఇక కాల్ చేతులు పడిపోయినా కానీ ఇదే ప్రాబ్లం టెన్షన్ నమస్కారం సార్ నా పేరు వచ్చి మొగలే వీళ్ళు లేచి దమ్మాయిపల్లి కోల్కొండ మండల్ అయితే సమస్య ఏంటంటే గత ఫిఫ్టీ ఇయర్స్ యాభై నలభై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు సాగు చేస్తున్నటువంటి భూమిని మాల్యల తిమ్మన్న మాలేల బాలప్పగారాన్ని బై మిస్టేక్ పేరు మిస్టేక్ ఉన్నంత మాత్రాన మా తాతలా శనుకొని తన మన్మడు ఇతర భాగస్వాన్ అంటే మరొక ఇరవై మంది మెంబర్స్ ఉంటారు ఆ ట్వంటీ ఎకరాలు ఉంటుంది భాగస్వాములు ఒక ఇరవై ఎకరాల్లో ఇరవై మంది భాగస్వాములు ఉంటారు కాబట్టి బై పేరు మిస్టేక్ అయ్యిండొచ్చు దాంట్లో సర్వే నెంబర్ అది కానీ ఇది మా తాతల ఆస్తి అనుకొని ఇరవై మందికి భాగస్థులకు బాగా పరిష్కారం ఇవ్వకుండా వాళ్ళకు నష్టపరియం జరి జరిపించడు దీన్ని బట్టి మన తహసీల్దార్ ఆఫీస్ గారికి కూడా వెళ్ళడం జరిగింది దాంతోపాటు వాళ్ళ ప్రూఫ్స్ ఏంటంటే మేము లీగల్గా పనిచేస్తాము మా తాతల ఆస్తి నేను పట్ట చేసుకున్నానని బాలయ్య పేరు మీద ఉన్నంత మాత్రాన తహసీల్దార్ కూడా ఆ పాస్బుక్ ప్రకారమే ఎలిజిబుల్గా అది పట్ట చేసి ఇది అయితే వాస్తవానికి న్యాయం కాదు అది అన్యాయం ఒక ఇరవై మంది పాల్యేలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని చర్య తీసుకొని ఈ పాలేలకు న్యాయం చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం సార్ ఓకే సార్ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము కాకపోతే ఎవరి దృష్టికి వెళ్ళినా కూడా లీగల్ ప్రకారం ఆయన అన్యాయం చేసి పట్ట చేసుకున్నాడు కదా సార్ నా తాతాసి నాదని పట్ట చేసుకున్నాడు కాబట్టి అధికారులు కూడా వాళ్ళది కాదు పొరపాటు ఈయన చేసుకున్నాడు కాబట్టి ఈయనదే పొరపాటు సార్ ఇరవై మంది భాగాస్తులది ఒకలా తాత ముత్తాతల పేరు మీద ఉంది కాబట్టి ఉన్నంత మాత్రాన భాగాస్తులకి అయితే బాగా ఇవ్వాల్సిందే కదా సార్ అది అయితే ఒక న్యాయం కాదు వీళ్ళకు దయచేసి ఒక న్యాయం జరిపించాలి నా పేరు భీమన్న దమయపల్లి విలేజు చెన్నప్ప కొడుకుని నా వాళ్ళ తాత పేరు బాలయ్య వాళ్ళ తాత పేరు బాలయ్య వాళ్ళ తా వాళ్ళ వాళ్ళ తాత పేరు వాళ్ళ ముత్తాత పేరు తిమ్మయ్య ఈయన తిమ్ ఈయన తండ్రి పేరు తిమ్మయ్య అయితే బాలయ్యకు తిమ్మన్నకు ఐదు మంది కొడుకులు చంద్రయ్య చెన్నప్ప బుడ్డప్ప శాంతప్ప ఇంకొక ఆయన బాలయ్య ఐదో ఆయన బాలయ్య బాలయ్య తండ్రి పేరు కూడా తిమ్మన్ననే బాలయ్య తండ్రి పేరు తిమ్మన్న రావడం వల్ల ఓల తాత పేరు కూడా తిమ్మన్న ఎవరు తిమ్మన్న తాత పేరు కూడా తిమ్మన్ననే బాలయ్య తండ్రి పేరు కూడా తిమ్మన్ననే దీనివల్ల ఈ తిమ్మ బాలయ్య పేరు మీద మొత్తం ఈ వీళ్ళు మండలంలో ఏదో ఫ్రోడ్ జరిగింది సార్ ఇది మండలంలో ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై మూడులో జరిగింది ఒక సంవత్సరం క్రితం ఫోర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ మంత్ అవుతుంది మీకు ఎట్లా అయితే మాకు మేము ఆ రోజు నుంచి మేము కాస్తలో ఉన్నాము మా వాళ్ళందరూ కాసులో ఉన్నారు ఈ ఆ రోజు నుంచి వచ్చారు మా పేర్ల మీద రా చేయండి మేము మన్ ఈ ఆయన పేరు మీద ఎక్కిందా లేదా అని మా పేర్లో ఎక్కేసుకోవడానికి మేము మండలం తిరుగుతున్నాము అయితే ఆయన పేరు మీద ఎక్కింది మాకు తెలిసింది పేరు మీద ఎక్కినప్పటి నుంచి తెలిసినప్పటి నుంచి మేము అడుగుతున్నాం మాకు ఇంకా పాస్బుక్ ఎందుకు ఇలా వేసుకున్నావు ఒక్కడవు మా అందరి పేరు మీద ఎక్కి మరి వచ్చి చేస్తా నేను నేను చేస్తా మాకు పాస్బుక్ రాలేదు రాలేదు అనుకుంటా సంవత్సరం గడిపిండు సార్ సంవత్సరం గడిపి పోయిన ఆగస్టులో ఏం చేసిండు ఈ ఈ ఆగస్టులో ఆగస్టులో కొత్త ఆగస్టులో కొత్త ఎంఆర్ వచ్చిండు ఆయన ఆయన పోయిన తర్వాత కొత్త ఎంఆర్ వచ్చిండు భరత్ గౌడ్ సార్ పోయిండు భరత్ గౌడ్ సార్ పోయిన తర్వాత కొత్తగా ఎంఆర్ వచ్చిండు సార్ కొత్త ఎంఆర్ వచ్చిన నాలుగు రోజులకే ఈయన ఏం చేసిండంటే కొత్తగా వచ్చిండు ఈ సార్కి ఏం తెలియదు అని చెప్పేసి తెలియదు అని చెప్పేసి ఇమీడియట్లీ స్లాబ్ స్లాబ్ బుక్ చేసి ఈ బాలయ్యం చేసిండు చంద్ర పేరు చంద్రయ పేరు మీద మూడు ఎకరాలు శాంత పేరు మీద మూడు ఎకరాలు బందప భార్య జయమ్మ అని ఉంటుంది జయమ్మకు ఒక మూడు ఎకరాలు చిన్నప్ప కొడుకు చంద్రాయ అని రామచంద్రాయని ఉంటాడు ల్యాబ్ టెక్నిక్ పెట్టుకున్నాడు మద మద్దూర్లో ఉంటాడు ఆయన పేరు మీద మూడు ఎకరాల మూడు ఎకరాలు పన్నెండు ఎకరాలు చేసుకున్నారు సార్ సార్ మీ మీరందరూ దయ ఉంచి మా పైన ఇంతమంది అంటే కమసేకమ్ ఒక నూట యాభై మంది ఉంటారు ఇంతమంది జనాలకు నా అన్యాయం జరుగుతుంది కుటుంబాలకు వాళ్ళందరినీ కాపాడాలి సార్